పెన్షన్ ఇవ్వాలి, ఇళ్ల దగ్గరే పెన్షన్ ఇవ్వాలి, ఇళ్ల దగ్గరే పెన్షన్ ఇవ్వాలి, ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్దారులకు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి పెన్షన్దారులకు ఇంటికి వెళ్ళి పెన్షన్.
ఒక్క వృద్ధుడు కూడా చనిపోవడానికి వీల్లేకుండా పెన్షన్ ఇవ్వాలి. ఒక్క వృద్ధుడు కూడా చనిపోకుండా పెన్షన్ ఇవ్వాలి.
బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు. ఇవ్వాలి ఒకటో తారీఖు ఇంటి వద్దనే పెన్షన్, ఇవ్వాలి ఒకటో తారీఖు ఇంటి వద్దనే పెన్షన్. బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు. ఇవ్వాలి ఒకటో తారీఖు ఇంటి వద్దనే పెన్షన్.
పర్మిషన్ తీసుకొని వచ్చాం, మీరు చేయొద్దండి, మీరు ఇబ్బంది పడతారు. మేము పర్మిషన్ తీసుకొని వచ్చాం.
మీడియాని
ఏ చేయబెట్టదా చేయబెట్టదా మీరు మీడియాని పిలిపించండి వెళ్తాం.
మీడియాని రానివ్వండి చాలు.
మీడియాని పిలిపించ మీడియాని మీరు గొంతు నొక్కొద్దు.
మీడియా చేసి మేము పంపించి వెళ్తాం.
మీడియాని పిలిపించండి, మేము వెళ్తాం.
ప్రజాస్వామ్యం గొంతు
మీడియా ఐదు నిమిషాలు మీడియాని పిలిపించండి, వెళ్తాం. మీడియాని వెళ్ళండి, మీడియాని ఇక్కడ పిలిపించండి, వెళ్తాం.
మీడియా పాయింట్ మీడియా శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు వృద్ధులను చంపవద్దు.
మీరు ఆఫీసర్లకు బిహేవ్ చేయండి. మేము పర్మిషన్ తీసుకొని వచ్చాం. మీరు కెమెరా పిలిపించండి, నువ్వు చూసుకోవైనా ఒక్క కెమెరా పిలిపించండి, వెళ్తాం.
ఆపాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు, ఆపాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు, ఆపాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు, ఆపాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు. బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలను.
తీసుకోవద్దు.
మీరు మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి.
ఇవ్వాలి ఒకటో తారీఖు ఇళ్ళ వద్దనే పెన్షన్.
వాళ్ళతో ముప్పై ఒక్క మంది చచ్చిపోయారు, మమ్మల్ని చంపేయండి.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు. ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు సస్తారు. దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి.
నశించాలి.
ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.
వృద్ధులు
మీరు మమ్మల్ని
బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు.
ముండా మమ్మల్ని కూడా చంపేయండి,
ఇవ్వాలి ఒకటో తారీఖు ఇళ్ళ వద్దనే పెన్షన్, ఇవ్వాలి ఒకటో తారీఖు ఇళ్ళ వద్దనే
తీసుకోవద్దు.
మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి.
పెన్షన్.
వాళ్ళతో ముప్పై ఒక్క మంది చచ్చిపోయారు, మమ్మల్ని చంపేయండి.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు. ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు సస్తారు. దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి.
నశించాలి.
ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.